Hi friends, welcome back to my South Indian Properties channel. ఈరోజు నేను యాప్రాలో మంచి గేటెడ్ కమ్యూనిటీలో నేను 267 square yard 6 BHK villa చూపిస్తున్నాను. అండ్ మంచి క్లబ్ హౌస్ ఉన్నది అండ్ 5 పార్క్స్ కూడా ఉన్నాయి, అంటే పిల్లలకి, పెద్దవాళ్ళకి, టెడ్లర్స్ కూడా. అండ్ మంచి స్పేషియస్ గ్రౌండ్ +3 అంటే ట్రిప్లెక్స్ విలా విత్ లిఫ్ట్తో కూడా ఉంది. ఇప్పుడు చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విలా ఎలివేషన్ చూడండి. ఎలివేషన్ కూడా గ్రాండ్గా యూనిక్ డిజైన్లో వచ్చింది. సో ఈ విలాకి లెఫ్ట్ రైట్ చెట్లు పెట్టుకునేటట్టుగా ఉంది. Grand entrance gate. So లోపట అట్లీస్ట్ ఒక 4 కార్స్ పార్కింగ్ చేసేంత ప్లేస్ ఉంది. రైట్ సైడ్ 2 రూమ్స్ వచ్చాయి, like office room and watchman room లా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ బిల్డర్ గారు మంచి క్రియేటివిటీగా డిజైన్ చేశారు ఇక్కడ. So there is a water fountain and చుట్టూ గ్రీనరీగా పెట్టారు, పాట్స్లలో చెట్లు. అండ్ ఇక్కడ ఒక చిన్న పార్టీ కూడా కండక్ట్ చేసుకోవచ్చు. And there is a washroom. నేను ఇందాక రూమ్స్ అన్నాను కదా, సో ఈ విధంగా వచ్చాయి 2 రూమ్స్. సో పైకి వెళ్ళడానికి మెట్లు. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఓవరాల్గా 2 రూమ్స్ వచ్చాయి అండ్ లిఫ్ట్. సో ఇక్కడ బాగా ఆర్ట్ వర్క్ వచ్చింది. సో ఇక్కడ నుండి ట్రిపుల్ ఎక్స్ విలా స్టార్ట్ అవుతుంది ఫస్ట్ ఫ్లోర్ నుంచి. సో ఇండియన్ టేక్ వుడ్తో తయారు చేసిన గ్రాండ్ ఎంట్రన్స్ డోర్ వస్తుంది అక్కడ. ఫాల్ సీలింగ్ కూడా బాగా పెట్టారు ఎంట్రన్స్కి. అండ్ ఇంకేమైనా డిజైన్ కూడా చేసుకోవచ్చు ఆ వాల్కి. And here is a drawing area, ఎదురుగా డైనింగ్ ఏరియా. వెంటిలేషన్ కూడా బాగా వచ్చింది, అంటే విండోస్ చాలా పెద్దగా పెట్టారు ఎక్కువగా. అండ్ పైకి వెళ్ళడానికి మెట్లు, lift, right side master bedroom with attach washroom. Here is a master bedroom.
సో ఇక్కడ ఓపెన్ కిచెన్ వచ్చింది. సో కిచెన్ ప్లాట్ఫామ్ అట్లాంటివి పెట్టలేదు, because ఎవరైతే తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఓన్ టేస్ట్గా చేసుకుంటారు కాబట్టి. అండ్ ఆల్సో మాడ్యులర్ కిచెన్కి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మనం ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ అలా చేసుకునేటట్టుగా, లైక్ డిష్ వాషర్ పెట్టే అంత హైటు అలాంటివి. సో that's why ఈ మధ్యలో ప్లాట్ఫామ్స్ అట్లాంటివి పెట్టట్లేదు కిచెన్లో. సో పైకి వెళ్ళడానికి మెట్లు అండ్ ఎల్ఈడి లైట్స్ పెట్టారు మెట్లకు కూడా. And it's stainless steel railing with glass. And ఇక్కడ పైన 2 బెడ్రూమ్స్ వచ్చాయి, left, right and balcony. And ఇక్కడ పైనుంచి చూస్తే కింద ఎవరు వచ్చారో కూడా మనకి ఎంట్రన్స్ డోర్ దగ్గర కనబడుతుంది. అండ్ ఇక్కడ ప్రేయర్ రూమ్. సో కింది నుంచి చూస్తే ఇది సెకండ్ బెడ్రూమ్. సో ఎవ్రీ బెడ్రూమ్కి ఒక వాష్రూమ్ పెట్టారు. And here is a balcony. Room sizes కూడా చాలా బాగా వచ్చాయి. So lift and here is another bedroom. So ఈ కమ్యూనిటీలో నేను లైక్ 2-3 వీడియోస్ చేశాను. ప్రతి వీడియోలో కూడా క్లబ్ హౌస్ అలాంటివి పెట్టాను. బయట నుంచి క్లబ్ హౌస్లో ఫంక్షన్ హాల్ కూడా ఉంది. And here is balcony. ఈ కమ్యూనిటీలో అన్నీ లైక్ ట్రిప్లెక్స్ విలాసే వచ్చాయి, కొన్ని మాత్రమే డూప్లెక్స్ హౌసెస్. సో ఇప్పుడు నేను సెకండ్ ఫ్లోర్ చూపిస్తున్నాను. సెకండ్ ఫ్లోర్లో 3 బెడ్రూమ్స్ వచ్చాయి. సో ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి, సెకండ్ ఫ్లోర్లో 2 అండ్ థర్డ్ ఫ్లోర్లో 3 బెడ్రూమ్స్ వచ్చాయి.
బాల్కనీస్కి అన్నిటికీ స్లైడింగ్ విండో పెట్టారు. సో here is, అంటే ఇక్కడ చాలా పెద్దగా వచ్చింది bedroom, like we can use for the home theatre. And ఇటువైపు కూడా ఒక bedroom with balcony, front side వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే అన్ని విలాస్ మనకి కనబడతాయి. So there is one more bedroom and here. So ఈ కమ్యూనిటీ అనేది చాలా లగ్జీరియస్గా అండ్ స్టాండర్డ్గా చాలా బాగుంటుంది. అంటే రోడ్స్కి ఇరువైపులా చెట్లు అండ్ సెక్యూరిటీ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో నేను ఇప్పుడు పైనుంచి ఒక పార్క్ కూడా చూపిస్తాను. ఈ విలాకి the other side వచ్చింది. సో నేను విండోలోంచి వ్యూ చేశాను. పైన రూఫ్ టాప్లో. సో పరగోలా కూడా మంచిగా చేశారు. పైన వాటర్ ట్యాంక్ ప్లేస్ చేస్తారు. Here is a pergola. So night time LED లైట్స్తోని elevation చాలా గ్రాండ్గా కనబడుతుంది. అండ్ ఇక్కడ లైక్ పైన మనం ఏదైనా చిన్న బర్త్డే పార్టీస్ అట్లాంటివి చేసుకోవచ్చు. And washroom. So ఇక్కడ నుంచి నేను పార్క్ని వ్యూ చేశాను. సో అది కూడా మీరు చూడండి. సో ఈ విధంగా ఇంకా 3-4 అలా ఉన్నాయి.
If you like my video, please subscribe to my South Indian Properties channel. Like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాను. ఒకవేళ ఈ ప్రాపర్టీని వ్యూ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. Thank you. మీరు మీ ప్రాపర్టీని ప్రమోట్ చేయాలనుకుంటే సౌత్ ఇండియన్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you.